హలో అండి, welcome to everyone. ఇవాళ మనం ములక్కాయ కర్రీ గురించి నేర్చుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ జీడిపప్పు రెండు వేసి కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ధనియాలు మంచి వాసన వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ గసగసాలు, గసగసాలు లేకపోతే నువ్వులైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. గసగసాలు కూడా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకున్న తర్వాత మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. అందులో కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపి మెత్తని పేస్ట్ లాగా ఇలాగా తయారు చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటోలని ప్యూరీ లాగా మిక్సీ పట్టుకొని మనం ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. టమాటో ప్యూరీ కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో మనము ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నింటినీ ఉడికించుకోవాలండి. ఇలాగా ఆయిల్ అంతా పక్కకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ మిశ్రమంలో మనము ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. అలా 2 నిమిషాల తర్వాత ఇందులో నేను ఇక్కడ సగం గ్లాస్ వాటర్ వేసానండి. సగం గ్లాస్ వాటర్ వేసి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఎంతవరకు అంటే ఇలా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని అందులో హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో మనం కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మన ములక్కాయ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని బగారా రైస్తో కానీ, ప్లెయిన్ రైస్తో కానీ, చపాతీతో కానీ ఎలా తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక please like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా సపోర్ట్ వస్తుంది. Thank you for watching అండి. Bye bye.